హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నాము. మనం వీడియోలోకి వెళ్ళే ముందు మన ముందు వీడియో చూసిన వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ 3 పాయింట్స్ అయితే చెప్పినాను కదా, మళ్ళీ ఇప్పుడు 3 పాయింట్స్ చెప్పాలనుకుంటున్నాను. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని Mother's World with Bhargavi subscribe చేసుకోండి. పాత వాళ్లకు చాలా చాలా thank you. అందరూ వీడియో పూర్తిగా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ఇంకా నెక్స్ట్ కామెంట్ ఎవరైనా కామెంట్ చేసిన వాళ్ళకు కూడా చాలా నేను రిప్లై ఇస్తానండి. అయితే ఏంటంటే వాళ్ళు నోట్స్ కానీ ఏది కానీ క్లియర్గా కనబడట్లేదు అన్న వాళ్ళకి ఈసారి వీడియో నేను క్లియర్గా ఫోటోలు పెడుతున్నాను. మన వీడియోలలో షార్ట్స్ కూడా వస్తున్నాయి, అవి కూడా చూడండి, అవిటికి కూడా లైక్ చేయండి. మన కింద లింక్ పెడతానండి, అది చూసిన వాళ్ళందరికీ కరెక్ట్గా ఏది ఏ టైంలో ఎప్పుడు చూడాలనేది కూడా వస్తుంది మన వీడియో. చాలా లైక్ చేస్తేనే మన వీడియోలు ముందుకు వెళ్తాయి. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్దాం ఇప్పుడు.
ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఫస్ట్ నేను చెప్పిన విధంగా డ్రా చేసుకున్నారు కదా, డ్రా చేసుకొని ఇవన్నీ మార్క్స్ అయితే వేసుకున్నారు. మన ముందు వీడియోలో అయితే first point, second point, third point అయితే వచ్చేసింది. ఇప్పుడు ఫోర్త్ పాయింట్. ఫోర్త్ పాయింట్ ఏంది అంటే ఇగో పాయింట్ మీరు నోట్స్ తీసుకొని రాసుకోండి. 3/4 ఉంది. దేనితోటి మనం బ్లౌజ్ తీసుకోవాలి. బ్లౌజ్ తీసుకొని ఉక్స్ పట్టి తీసుకోవాలి. ఇలా ఉంది కదా ఉక్స్ పట్టి. ఈ ఉక్స్ పట్టీని పైన మేము ఇంతకుముందు పెట్టిన నెక్ పాయింట్ ఉంది కదా, ఈ నెక్ పాయింట్ నుంచి ఈ క్రాస్ పట్టి ఉంది కదా, ఈ క్రాస్ పట్టి వరకు అంటే ఇలాగా చూసుకోవాలి. ఉక్స్ పట్టి నుంచి క్రాస్ పట్టి వరకు ఎంత ఉంది అంటే 3/1/4 అంటే 3.25 ఉంది నాది ఈ మెజర్మెంట్. ఈ 3.25కి మనము 3.25 ఉంది. ఈ 3.25కి ఇంకా హాఫ్ ఇంచు 3/4 యాడ్ చేసుకోవాలి, అంటే 3/4 ఇంచు యాడ్ చేయాలి. ఇక్కడ 3.25 కాదు, 3 ఇంచెస్ ఉంది అన్నట్టు. ఓకే, 3 ఇంచెస్ ఉంది, దానికి 3/4 యాడ్ చేసినాం, పెట్టాలి, దానికి ఎక్కువ పెట్టాలి. పెట్టిన తర్వాత ఇది ఎక్కడ పెట్టాలి అంటే నెక్కు నుండి, చెప్పిన కదా ఇంతకు ముందే వీడియోలో, ఈ నెక్కు నుండి ఈ క్రాస్ పట్టి వరకు పెట్టాలి. నెక్కు నుండి ఉక్స్ పట్టి వరకు అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పెట్టాలి. ఫోర్త్ పాయింట్ అనేది పెట్టి దానికి ఎంత వచ్చిందో దానికి 3 వంతులు అంటే 3/4 యాడ్ చేయాలి. చేసిన పాయింట్ను మీరు ఈ బుక్లో అంటే మీరు బ్లౌజ్ పీస్ పెడితే దాన్ని ఇక్కడ నుండి ఇక్కడ వరకు అంటే మన నెక్ డ్రా చేసిన ప్లేస్ నుంచి కింద క్రాస్ పట్టి వరకు మనం 3/4 అనేది మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసి ఇక్కడ మార్క్ ఇలా పెట్టుకోండి బ్లౌజ్ పెట్టేటప్పుడు. ఓకే, ఇది ఫోర్త్ పాయింట్ అయిపోయింది. ఇప్పుడు ఫిఫ్త్ పాయింట్. ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి మీకు ఆల్రెడీ నేను వేరే స్కెచ్ పెన్ తోటి చూపిస్తా అనుకున్నా. ఇక్కడ నుండి ఇక్కడ వరకు టేప్ పెట్టాలి. ఈ టేప్ పాయింట్ అనేది చూపిస్తాను. ఇప్పుడు నెక్స్ట్ టేప్ ఎక్కడ పెట్టాలో చూపిస్తాను. ఈ ప్లేస్ నుంచి, అంటే ఉక్సు పట్టి ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్ నుంచి ఈ డాట్ వరకు. ఇదిగోండి నేను పింక్ తోటి మార్క్ చేస్తా అని చెప్పిన ఆల్రెడీ ముందు వీడియోలో. ఈ పింక్ తోటి చేసింది టేపు, మీరు రాసుకుంటారు కదా, ఇగో పింక్ తోటి డ్రా చేసింది టేప్ అన్నట్టు. ఈ పింక్ లైన్ ఎక్కడైతే వచ్చిందో అది టేప్ అన్నట్టు. ఇక్కడ ఉక్సు పట్టి నుంచి ఈ డాట్ వరకు 4 ఉంటుంది. ఆ 4 ఎలా ఉంటుందో చూపిస్తా, మీరు రాసుకోండి. ఉక్సు పట్టి నుంచి డాట్ వరకు పట్టాలి టేపును. పడితే 4, ఎంత ఉంటే అంతే పెట్టాలి, ఎక్కువ పెట్టొద్దు. ఎలాగంటే చూపిస్తాను. ఇప్పుడు ఉక్సు పట్టి పట్టుకున్నాం. ఉక్సు పట్టి పట్టుకున్నాక టేప్ పెట్టాలి. ఎక్కడ నుంచి? ఉక్సు పట్టి నుంచి. ఈ ఉక్సు పట్టి ఉందా ఇక్కడ, ఈ పట్టి నుంచి ఇక్కడ వరకు ఇది ఈ డాట్ అయితే ఉంది చూడు, దానికి స్ట్రేట్గా పట్టుకోవాలి. ఇదిగోండి 4 ఇంచులు ఉందా, లాగొద్దు. కొంతమంది లాగితే మళ్ళీ పెద్దగా అవుతుంది. ఇక్కడ ఉక్సు పట్టి కుట్టుకుంటప్పుడు మీరు కొంచెం కుట్టు పోతుంది కదా, అది కూడా యాడ్ చేసుకోండి. ఇదిగోండి అక్కడ టేప్ వదిలిపెట్టి ఇక్కడ వరకు పెట్టండి. 4 ఉందా? మీరు ఒక డౌట్, అందరికీ 4 వస్తుందా అంటే రాదు. అందుకే నేను చెప్పిన నా బ్లౌజ్కి 4 వచ్చింది. మీ బ్లౌజ్లకి తక్కువ వచ్చి ఉండొచ్చు, ఎక్కువ వచ్చి ఉండొచ్చు, కానీ మ్యాక్సిమం మాత్రం 4 వస్తుంది. అయితే 3.5, 4, 4.5 వరకే లాస్ట్. 3.5 నుంచి స్టార్ట్ అవుతుంది, 4.5 వరకు. అంతకంటే ఎక్కువ తక్కువ రాదు. మనం ఇలా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు టేప్ పెట్టేసినాం. పెట్టి ఇలా అయితే ఇంటూ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇది ఎక్కడ పెట్టుకోవాలి అంటే ఈ పైనుంచి ఎలా పెట్టుకోవాలి, మనకు ఈ డాట్ ఇంతవరకు మీకు వచ్చింది అని ఎలా తెలుస్తుంది. నేను టేపు పెట్టుకోమంట ఇలాగా పింక్ కలర్ దాంతో మేము లైన్ చేసుకుందాం. ఈ పింక్ది టేపు ఈ షోల్డర్ దగ్గర నుంచి కనబడుతుందా, ఈ షోల్డర్ దగ్గర నుంచి టేపు ఈ డాట్ వరకు, అంటే ఈ డాట్ మీరు డ్రా చేయలేరు, టేపుని ఇలా పెట్టేసి ఉంచండి. టేపు పెట్టే ముందు మనకు బ్లౌజ్లో, కొలత బ్లౌజ్లో ఉక్స్ పట్టి పార్ట్ ఉంది కదా, అది ఉల్టా తీసుకోండి. ఉల్టా తీసుకొని దాన్ని ఇలా పట్టుకోండి. ఈ కుట్టు కూడా వేసిన పాయింట్ నుంచి పట్టుకోండి, ఈ డాట్ వరకు పట్టుకోండి. ఇదిగోండి డాట్ వరకు ఎంత ఉంది, 10 ఇంచులు ఉంటుంది. 10 ఇంచులు ఉందా? మ్యాక్సిమం అందరికీ 10 ఇంచులు ఉంటుంది, ఎవరికో కొంతమందికి. కానీ అలా కొలత బ్లౌజ్ పట్టుకో, లాగొద్దు, ఎందుకంటే అది మన క్రాస్ కట్టింగ్ కదా, లాగొద్దు, క్రాస్ అయితే సాగుతుంది. దాని నుంచి మళ్ళీ కింద డాట్ వరకు మెజర్ చేయాలి. కింద డాట్ వరకు మళ్ళీ 2.5 వచ్చింది.
10 ఇంచుల నుంచి కింద 12 హాఫ్ ఇంచ్ ఎగ్జాక్ట్ అంటే మొత్తం 12.5 అయింది. ఇదిగోండి మన నోట్స్ రాసుకుంటాం. 10 ఇంచులు వచ్చింది, దానికి మనం 2.5 యాడ్ చేయాలి కింద డాట్స్కి. ఇప్పుడు చూపించాను కదా దీనికోసం ఈ డాట్స్కి ఈ 2.5 యాడ్ చేసిన 12.5 అయింది. ఇప్పుడు నేను పింక్ కలర్ది పెట్టుకోమని చెప్పిన చూడు, అదే అనేది మీరు ఇలా పెట్టుకునేటప్పుడు ఇక్కడ వరకు 12.5 ఉండాలి. ఇది నోట్బుక్ మీ బ్లౌజ్ మీద ఈ 12.5 దగ్గర 10 దగ్గర ఒక మార్కు, ఈ 4 వచ్చింది చూడు దాంట్లో ఇది ఫిఫ్త్ పాయింట్, సిక్స్త్ పాయింట్ మన 4 వచ్చిన ప్లేస్ ప్లస్ ఈ నుంచి వచ్చే ప్లేస్, దానికి మనము ఇలా మార్క్ పెట్టుకొని కిందికి 2.5 మార్క్ చేసుకోవాలి. ఇది లాస్ట్ సిక్స్త్ పాయింట్. నేను ఇది నోట్స్ మీ ముందు రాస్తాను, రాయలేను. ఇలా పట్టుకున్నాం కదా మనము షోల్డర్ నుంచి, నేను రాస్తున్నాను చూడండి, SHOLDER, shoulder నుంచి టేపును ఇలా పట్టుకోండి, స్ట్రేట్గా పట్టుకోండి. పడితే మనకు 10 ఇంచెస్ వస్తుంది. 10 + 2.5 దానిని ఎగ్జాక్ట్గా పెట్టుకోవాలి, ఎంత ఉన్నదో అంత, ఎంత ఉన్నదో అంత పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మన సిక్స్త్ పాయింట్ అయిపోయింది. ఓకే, నేను ఇది మీకు క్లియర్గా నోట్స్ మీకు నేను ఫోటో అయితే పెడతాను. Then next point వచ్చి మనకి నోట్స్ తోటి పని లేదు, అంటే నోట్స్ కావాలి రాపిస్తాను. ఇది ఇప్పుడు ఇక్కడ చూపిద్దాం. ఇక్కడ ఈ డాట్ 2.5 కింద రాస్తా, 2.5 ఆర్ పెన్నుతోటి రాద్దాం డార్క్, 2.5 ఆర్ 3 వరకు పెట్టొచ్చు. దీంట్లో ఇది ఫస్ట్ పాయింట్ డాట్, ఇది ఇంకో స్కెచ్ 2.5 కింద రాస్తా, 2.5 ఆర్ పెన్నుతోటి రాద్దాం డార్క్, 2.5 ఆర్ 3 వరకు పెట్టొచ్చు. దీంట్లో ఇది ఫస్ట్ పాయింట్ డాట్, ఇది ఇది ఇంకో స్కెచ్ తోటి మీకు మార్క్ చేసి చూపిస్తా చిన్నగా. ఇది ఈ చిన్న డాట్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, ఇది సెకండ్ పాయింట్ చెప్తున్నా, ఇది థర్డ్ పాయింట్. ఈ పాయింట్స్ ఇక్కడ చెప్తున్నా. సెకండ్ పాయింట్ వచ్చేసి ఇది 2 నుంచి 2 or 2.5 వరకు. Okay friends, next third point. ఇది అన్ని బ్లూ తోటి మార్క్ చేసినాను, ఈడ కూడా బ్లూ తోటి మార్క్ చేస్తాయి. ఈ బ్లూ ఇక్కడ బ్లూ, ఈ ఆరెంజ్ ఇక్కడ ఆరెంజ్. ఓకే, ఇప్పుడు ఇది ఈ మెజర్మెంట్ వచ్చేసి 3.5, 3 + 3.5 నుంచి, అంటే 3 నుంచి అనుకుందాం ఫస్ట్. 3 అంటే చిన్న వాళ్ళకి 3 are 4 వరకు, అంటే 3, 3.5, 4, లాస్ట్ 4 వరకు. అంటే మీరు క్లారిటీగా విని రాసుకుంటే అర్థమవుతుంది. ఇది ఎన్నో చెప్పింది కదా మరి ఏందో అని అర్థం కాకుండా ఓన్లీ డాట్స్ ఇవి ఈడ రాస్తున్నా, ఫ్రంట్ డాట్స్. ఈ డాట్స్ మ్యాటర్ అంతా ఈడ రాసిన నోట్స్ మీకు ఇదంతా మిగతాది ఇక్కడ ఉంటుంది. దీంట్లో ఏమి చేంజ్ కాదు బ్యాక్ కట్ చేసిన పార్ట్ నుంచి. ఓకే ఫ్రెండ్స్, ఇంతే మనకు అర్థమయ్యేది. వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Okay, bye friends.